హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. అండ్ ఫస్ట్ నా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్టున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ చాలా డేస్ అవుతుంది వీడియోస్ పోస్ట్ చేయక అండ్ కొంచెం busy and with exams. And ఈరోజు చికెన్ ఫ్రై చేసుకో ఎలా చేసుకోవాలో చూసేయండి. అండ్ సింపుల్గా, టేస్టీగా, అండ్ కుకింగ్ వాళ్ళు ఎవరైతే న్యూ బిగినర్స్ ఉంటారో వాళ్ళు అండ్ సింపుల్గా చేసి నేర్చుకోవచ్చు అన్నమాట ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి. అండ్ ఫస్ట్ బాండి పెట్టేసుకొని, స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకున్న తర్వాత two tablespoons of oil and కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి ఆనియన్స్ మగ్గిన తర్వాత. అండ్ ఇక్కడ నేను hundred hundred grams of chicken తీసుకున్న. ఆ చికెన్ కొంచెం బాయిల్ మంచిగా పసుపులో మిక్సింగ్ మంచిగా చేయాలి. అండ్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత, సాఫ్ట్ అవుతుంటేనే వాటర్ అనేది వస్తుంది అన్నమాట చికెన్లో. ఆ వాటరే చాలా వరకు సరిపోతాయి చికెన్ ఫ్రైకి. అండ్ సాఫ్ట్ కొంచెం కుక్ అయిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి, మంచిగా అయిందా పీసెస్ మొత్తం టూ సైడ్స్ అని చెప్పేసి అలా చేసుకోవాలి. అదే వాటర్ చూస్తున్నారు కదా, ఎంత వాటర్ ఓన్లీ అక్క చికెన్ నుంచి వచ్చేసాయి. అండ్ ఇది నార్మల్ స్పైసీ కదా, విక్కీ కూడా తింటాడు కాబట్టి నార్మల్ స్పైసీగా చి చిల్లీ పౌడర్ యాడ్ చేశాను, రెడ్ చిల్లీ పౌడరు. మంచిగా అది కొంచెం మిక్స్ చేసుకోవాలి. కారం అనేది కొంచెం డ్రైగా ఎక్కువ ఉంటుంది కదా, అది కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మనం కొంచెం కొద్దిసేపు లిడ్ పెట్టేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. అండ్ చాలా బాగుంటుంది ఇది, మీరు కూడా ట్రై చేయండి. మరీ డ్రైగా కాకుండా, మరీ లిక్విడ్ అలా కాకుండా నార్మల్గా చేసుకో అంటే బాగుంటుంది బగారా రైస్ అలాగా. అండ్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి కొంచెం, నార్మల్గానే పడిపో పడిపోతుంది, సరిపోతుంది అన్నమాట. అండ్ ఇక్కడ వీడియో కట్ అయిపోయింది. అండ్ గ్రీన్ చిల్లీస్ ఇంకా కర్రీ లీవ్స్ అనేటివి మనం మిడిల్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ యాడ్ చేసుకుంటే కర్రీ లీవ్స్ అనేటివి అవి డ్రై అయిపోతాయి, సో టేస్ట్ ఉండదు అనమాట. అండ్ అవి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం థిక్నెస్ అనేది పీస్కి అనేది మంచిగా పడుతుంది. తర్వాత కొత్తిమీర ఇలా గార్లిక్ చేసుకొని కొద్దిసేపు కుక్ చేయాలన్నమాట. నార్మల్గా లిడ్ పెట్టేసి ఒక టూ మినిట్స్ పెట్టాలి సిమ్లో. పెట్టిన తర్వాత మంచిగా మిక్స్ అయిందా లేదా, మన గ్రేవీ కన్సిస్టెన్సీ మరి డ్రైగా కావాలా లేదంటే నార్మల్గా ఇట్లా కొంచెం జ్యూసీ ఫ్లేవర్ తోటి కావాలా అనేది చూసుకోవాలి. చూస్తున్నారు కదా, పీస్కి అసలు ఇండివిజువల్గా లేకుండా పీస్కి అటాచ్ అయ్యే ఉంది గ్రేవీ.
నార్మల్గా అది. సో చాలా బాగుంటుంది. అండ్ విక్కీకి చికెన్ అంటే చాలా వరకు ఇష్టం. అసలు అక్కడ చేస్తుంటేనే కావాలి అంటాడు, చియా చియా అని. అండ్ ఫస్ట్ విక్కీకి తినిపించిన తర్వాత మేము తిన్నామన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్త కొత్త వ్లాగ్స్ అన్నీ వస్తాయి. అండ్ కొంచెం బిజీ ఒక టెన్ డేస్ వరకు. ఆ తర్వాత మంచి మంచి వీడియోస్ తోటి నేను కన్ఫామ్గా యూట్యూబ్లో మళ్ళీ స్టార్ట్ చేస్తా, రెగ్యులర్గా పెట్టడానికి స్టార్ట్ చేస్తా. And thank you for watching. Bye bye.